Hello YouTube family members, అందరికీ నమస్తే అండి. అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారా? ఇంకా నేనైతే వంట చేయడంలోనే ఉన్నాను. అండ్ చికెన్ అయితే వండుతున్నానండి. అండ్ నేను చికెన్ ఎలా చేస్తాను అన్నది ఒకసారి మీకు సింపుల్గా షేర్ చేసుకుందామని చెప్పేసి వీడియో అయితే స్టార్ట్ చేసేసాను. అండ్ చిన్ను బాబుకి ఇవాళ చికెన్ తినాలని అనిపించిందంట, అందులో చికెన్ బిర్యానీ తినాలని అనిపించిందంట. బట్ నాతో చెప్పలేదండి, అందుకోసమని ఆల్రెడీ నేను వైట్ రైస్ అయితే వండేసాను. ఇంకా మా వారు ఇవాళ మార్కెట్కి అయితే వెళ్ళారు. ఇవాళ మార్కెట్ ఉంటుందని చెప్పేసి ఇంకా వచ్చేదారిలో చికెన్ అయితే పట్టుకొని వచ్చారు. సో ఎట్లాగో వైట్ రైస్ వండేసాను కదా, ఇంకా చిన్నుబాబు కోసం చికెన్ గ్రేవీ కర్రీ చేద్దామనేసి స్టార్ట్ అయితే చేస్తున్నాను. అండ్ చిన్నుబాబు కోసం అనే కాదండి, వండితే మేము అందరం కూడా తింటాము. అండ్ ఎట్లాగో స్టార్ట్ చేస్తున్నా కదా, సింపుల్ ప్రాసెస్. దీని మ్యారినేషన్ అదంతా ఏం ప్రాసెస్ ఉండదండి, ఈజీగా వండుకోవచ్చు, ఇన్స్టెంట్గా వండుకొని తినొచ్చు. అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది, చాలా గ్రేవీ కూడా వస్తుంది. అండ్ ఒక్కసారి నేను చెప్పినట్లు చేసి ట్రై చేయండి, ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు నచ్చితే ఓకే. అండ్ ఒకవేళ మీరు ట్రై చేస్తే మీకు ఎలా వచ్చింది, టేస్ట్ కుదిరిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. ఇంతకీ ప్రాసెస్ ఏంటంటే, ఇక్కడ చూస్తున్నారా, నేను ఒక ఆనియను, టమాటాలు అయితే చాలా చిన్నగా ఉన్నాయని చెప్పేసి 4 టమాటాస్ అయితే తీసుకున్నానండి. వీటిని పీసెస్ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అండ్ కరివేపాకు అయితే మార్కెట్ నుండి ఫ్రెష్గా తీసుకొచ్చారు కాబట్టి 2 రెమ్మలు వాటిని అయితే తీసి పక్కన పెట్టాను. వీటన్నిటిని కూడా ఇప్పుడు మిక్సీకి వేసుకుంటానండి. దీని నుంచి మంచిగా గ్రేవీ అయితే రెడీ అయిపోతుంది మనకి. సో ఇంకా దీని అయితే ఇప్పుడు ఫస్ట్ మిక్సీ పడతాను. అండ్ ఇక్కడ చికెన్ అండి, ఇది వన్ టైంకే కాబట్టి కొంచెం చికెన్ తీసుకొచ్చారు, ఒక 100 రూపీస్ చికెన్. సో దీన్ని మంచిగా పసుపు ఉప్పు వేసి 3-4 టైమ్స్ అయితే బాగా కడిగాను. సో కడిగి పక్కన పెట్టుకున్నాను చికెన్ని. ఇప్పుడు దీన్ని అయితే మిక్సీ పడతానండి. అండ్ ఇప్పుడు టమాటాలు, ఉల్లిపాయలు అండ్ కరివేపాకు మూడింటిని అయితే మిక్సీకి పట్టానండి. పేస్ట్ ఇలా ఫైన్ పేస్ట్ లాగా అయితే వస్తుంది. ఇదే కర్రీకి గ్రేవీగా బాగా యూజ్ అవుతుంది. సో ఇట్లా ఉంది పేస్ట్ అయితే. అండ్ ఈ పేస్ట్లోకి కరివేపాకు అనేది మ్యాండేటరీ ఏం కాదండి. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోండి, లేదంటే కరివేపాకు ప్లేస్లో పుదీనా కానీ కొత్తిమీర కానీ ఉంటే వేసుకోండి. పుదీనా వేయాలనుకుంటే కొంచెం క్వాంటిటీ వేయండి, అండ్ కొత్తిమీర ఉంటే మీ ఇష్టం అండి. అండ్ ఇవేవి లేకపోయినా ఓన్లీ టమాటాలు, ఉల్లిపాయలు మాత్రం మీకు ఎంత క్వాంటిటీ కావాలి, ఎంత గ్రేవీ కావాలి అనేది చూసుకొని 1, 2, 3 ఎక్కువైనా పర్లేదు, తక్కువైనా పర్లేదు, కొంచెం గ్రేవీ అనేది మిక్సీలో వేసి గ్రేవీ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకుంటే చికెన్ అయితే ఎక్సలెంట్గా అవుతుందండి. సో ఇంకా గ్రేవీ అయితే రెడీ అయిపోయింది కదా. ఉల్లిపాయ, టమాటా, కొంచెం కరివేపాకు వీరుగారు తీసుకొచ్చారు, ఫ్రెష్గా ఉందని చెప్పేసి నేను వేసాను. ఒకవేళ నా దగ్గర లేకపోతే నేను కూడా వేయకపోయేదాన్ని. సో ఇట్లా ఫైన్ పేస్ట్గా అయితే రెడీ చేసి పెట్టుకున్నాను కదా. ఇంకా ఆలస్యం చేయకుండా చికెన్ అయితే వండేస్తానండి. వండేటప్పుడు ప్రాసెస్ వండుతూనే చెప్తాను.
ఇంకా ముందుగా Chicken Curry ప్రిపేర్ చేసుకోవడం కోసమని ఒక గిన్నె పెట్టేసుకొని దాంట్లో కావాల్సినంత ఆయిల్ అయితే వేసేసుకున్నానండి. వైట్ రైస్ వండాను కదా, బగారా రైస్ చేసుకుంటాం కదా మనం ఇంట్లో, సో అట్లాంటి ఫ్లేవర్ రావాలని చెప్పేసి నేను ఒక 2 బిర్యానీ ఆకులు, కొంచెం చెక్క అండి, ఇవి రెండే వేస్తున్నాను. అండ్ ఇవి వేసినా పర్లేదు, వేయకున్నా పర్లేదండి, మీ ఇష్టం. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లైట్ తీసుకోండి. ఈ ప్రాసెస్ని ఒకవేళ మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయండి. నేను వైట్ రైసే వండాను, కొంచెం బగారా రైస్ తిన్న ఫ్లేవర్ అట్లా రావాలని చెప్పేసి జస్ట్ లైట్గా ఇవి ఒకటి అవి ఒకటి అయితే వేస్తున్నాను. సో ఆయిల్లో వేసిన వెంబడే ఇంకా నేను ఇందాక ఫైన్ పేస్ట్గా అయితే రెడీ చేసుకున్నాను కదా, టమాటా అండ్ ఆనియన్, కొంచెం కరివేపాకు, ఈ పేస్ట్ మొత్తం వేసేస్తున్నానండి ఈ ఆయిల్లో. మనం ఇందాక పేస్ట్ ఏదైతే చేసుకున్నామో ఆ పేస్ట్ మొత్తం వేసేసుకున్నాను. ఈ పేస్ట్ అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఇంకా మూత అయితే పెట్టేసుకోవాలి. ఇలా ఒక 3 మినిట్స్ చేయాలండి. మూత పెట్టేసుకున్న తర్వాత 3 మినిట్స్ అలాగే వదిలేయండి. అండ్ ఇంకా మంట మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోండి. ఇంకా దీన్ని మొత్తం వేయకున్నా పర్లేదు, కొంచెం ఉంటుంది కదా. ఈ గిన్నెలో వాటర్ పోసుకొని తిప్పేసుకొని ఈ వాటర్ని కర్రీలో పోసుకోవచ్చు. సో దాంట్లో అడుగులో కొంచెం ఉన్నా కూడా అది కర్రీలోకి అయితే వెళ్ళిపోతుంది. సో దీన్ని అయితే 3 మినిట్స్ పాటు ఉడకనివ్వాలి మంచిగా. సో ఆ పచ్చి వాసన పోతుంది. టమాటా ఇంకా ఆనియన్ పేస్ట్ అయితే వేసుకున్నాం కదా అండి ఇందాక, వేసుకుని అయితే కలిపేసాము. 3 మినిట్స్ అయితే మూత పెట్టేసి అలాగే వదిలేసాము మీడియం ఫ్లేమ్ పైన. సో 3 మినిట్స్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఒకసారి ఓపెన్ చేసి కలిపేసుకొని దీంట్లో ఏమేమి వేయాలో ఇప్పుడు నేను చెప్తాను. పచ్చి వాసన అయితే మంచిగా పోయిందండి, మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇంకా బిర్యానీ ఆకైతే వేసాం కదా, దాని నుండి ఫ్లేవర్ అయితే బాగుంది. ఇప్పుడు దీంట్లో మీకు ఎంత కావాలో అంత పసుపు అండి. జనరల్గా మనం ఇంట్లో డైలీ వంటలు చేస్తాం కాబట్టి మన ఆడవాళ్ళందరికీ దేంట్లో ఎంత క్వాంటిటీ ఏమేమి వేసుకోవాలనేది ఈజీగా అర్థమైపోతుంది. సో ఈ పేస్ట్లో నేను 3 మినిట్స్ అయిన తర్వాత పసుపు వేసాను. అండ్ 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అండ్ అలాగే 1 స్పూన్ కారం. నేను ఇక్కడ 1 స్పూనే వేస్తున్నాను, ఎందుకంటే మా ముగ్గురు పిల్లలు కూడా చిన్న పిల్లలు, ఎక్కువగా కారం అయితే వాళ్ళు తినలేరు. మీరైతే మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎక్కువగా తింటే ఇంకొంచెం ఎక్కువగా వేసుకోండి. నేనైతే చాలా తక్కువ వేస్తానండి, ఎందుకంటే పిల్లలు కూడా తింటారు కాబట్టి. ఇక్కడ ఒక చేతితో వంట చేస్తున్నాను, ఇంకో చేతితో ఇలా వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కొంచెం క్వాంటిటీలు కష్టం అయిపోతుంది. నేను డబల్ డబల్ టైం చూసుకొని అయితే వేసుకుంటున్నాను, మీరు కూడా చూసుకొని వేసుకోండి. అండ్ ఇందాక కారం వేసుకున్నాం కదా, సో ఉప్పు, సాల్ట్ కూడా మీ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి. ఇంకా ఇవన్నీ అయిపోయిన తర్వాత ధనియా పౌడర్ ఉంటుంది కదా, ధనియా పౌడర్ కూడా 1 స్పూన్ అయితే వేస్తున్నానండి. దీని తర్వాత మీ దగ్గర చికెన్ మసాలా ఉంటే చికెన్ మసాలా, లేదంటే మీ దగ్గర ఏ మసాలా ఉంటే ఆ మసాలా అండి. మీరు జనరల్గా చికెన్లోకి ఏదైతే వాడతారో ఆ మసాలా కొంచెం అండి, కొంచెం అంటే నేనైతే చికెన్లో వేసే మసాలాను ఇక్కడ మాకు దగ్గరలో ఉన్న ఒక మిల్లు నుండి అయితే తీసుకొస్తానండి. అక్కడ ఓల్ గరం మసాలా వాళ్ళు ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెడతారు, దాన్నే తీసుకొచ్చుకుంటాను కాబట్టి ఈ చికెన్లోకి ఆ మసాలానే వేసేసాను. ఇప్పుడు ఇవన్నీ వేసేసాం కదా, ఒకసారి అయితే కలిపేస్తున్నాను చూడండి. మంచిగా ఒక థిక్ ఫైన్ పేస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లిపాయ, పసుపు, ధనియా పౌడరు, గరం మసాలా ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టుగా బాగా కలిపేసుకొని జస్ట్ ఒక 1 మినిట్ అంటే 1 మినిటేనండి. మూత పెట్టుకొని ఫ్లేమ్ని స్లోగా పెట్టేసుకోవాలి. 1 మినిట్ పాటు బాగా మగ్గనివ్వాలి ఇది ఈ పేస్ట్ని అంతా కూడా. 1 మినిట్ పాటు ఆగిన తర్వాత ఒకసారి అయితే మూత అయితే తీసి ఓపెన్ చేసి మీకు చూపిస్తానండి. మంచి అరోమా అయితే వస్తుంది. సో పేస్ట్ అంతా కూడా మంచిగా అయింది. ఆయిల్ వేసుకున్నాం కదా మనం, ఆయిల్ అదంతా కూడా మంచిగా పైకి తేలిందండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకా లేట్ చేయకుండా మనం ఇందాక నీట్గా కడిగేసి పెట్టుకున్నాం కదా, కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసి 3-4 టైమ్స్ అయితే నీట్గా వాష్ చేసి పెట్టానండి. ఇట్లా చేస్తే చికెన్కి ఏమైనా స్మెల్ ఉంటే కూడా పోతుంది. కొంచెం నాన్ వెజ్ అన్నప్పుడు స్మెల్లే వస్తుంది కదా, సో ఆ స్మెల్ అంతా కూడా పోతుంది. ఇప్పుడు ఇంకా చికెన్ ఆ గ్రేవీలో వేసుకోవడమేనండి.
పడుకో. ఇక ఇక్కడ ఇక్కడ బెడ్ మీద నిజం పడుకో.
చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఈ గ్రేవీ అంతా కూడా ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలిపేసుకోవాలి. ఒక్క హ్యాండ్తోనే కలుపుతున్నాను, ఇంకొక హ్యాండ్తో వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు కొంచెం కష్టంగా ఉంది. మంచిగా రెండు చేతులతో ఒక చేతితో పట్టుకొని ఇంకో చేతితోని నీట్గా అంతా ముక్కలకు పట్టేలాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇంకా మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా దీన్ని ఉడకనిద్దామండి. దాని తర్వాత ఏమవుతుందంటే మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న అన్ని మసాలాలు, కారం, ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా ఆ పేస్ట్లో, ఆ పేస్ట్ అంతా ఈ చికెన్ ముక్కలకి బాగా పడుతుంది. మంటని మీడియం ఫ్లేమ్కి అయితే తీసుకొస్తున్నాను. సో 5 మినిట్స్ పాటు బాగా దీన్ని అంతా ముక్కలకు పట్టేలాగా బాగా మగ్గనిస్తే ముక్కలు కూడా కొంచెం మెత్తగా అయిపోతాయి. అండ్ మనం ప్రిపేర్ చేసుకున్న పేస్ట్ అంతా కూడా ముక్కలకు పట్టేస్తుంది. 5 మినిట్స్ అయితే ఆల్మోస్ట్ అవ్వడానికి అయితే వచ్చిందండి. అండ్ ఇందాక చెప్పాను కదా 5 మినిట్స్ కలిపేసుకొని 5 మినిట్స్ మూత పెట్టుకొని అలాగే ఉంచాలి అని చెప్పేసి స్టవ్ని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోమన్నాను. అండ్ స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నట్లయితే మధ్యలో ఒకసారి 5 మినిట్స్ అని అనుకున్నాం కదండి, సో మధ్యలో ఒకసారి కలిపేసుకోండి. అదే సిమ్లో పెట్టేసుకొని 5 మినిట్స్ ఉంచుకోవాలనుకుంటే మధ్యలో కలపాల్సిన అవసరం కూడా ఉండదు. మంచిగా ఏదైతే మసాలా గ్రేవీ ఉందో అది చికెన్కి పట్టేస్తుంది. చికెన్ కూడా ఆల్మోస్ట్ 50% ఉడికేస్తుంది. సో 5 మినిట్స్ అయితే కంప్లీట్ అయింది. ఎక్కడి వరకు వచ్చింది ప్రాసెస్ అనేది చూద్దాము.
గ్రేవీ అంతా మంచిగా చికెన్కి పట్టేసి ఆయిల్ అంతా కూడా పైకి తేలిందండి. ఇక్కడ మీరు చూస్తున్నారా? సో ఇందాక మనం ఈ మిక్సీ గిన్నెలో మిక్సీ పట్టాం కదా పేస్ట్ అంతా కూడా, ఈ పేస్ట్ కూడా అంచుకంతా అతుక్కొని ఉంటుంది. సో దీన్ని వేస్ట్ చేయకుండా దీంట్లో నాకు ఎంత వాటర్ అయితే కావాలో అంత వాటర్ని అయితే తీసుకున్నానండి. సో ఈ వాటర్ని అంతా కూడా ఒకసారి ఇలా రౌండ్గా తిప్పేసుకొని ఈ చికెన్ కర్రీలో పోయడమే. ఇంకా మీకు ఇంకొంచెం గ్రేవీ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎసరు పోసుకోవచ్చు అండి. 1-1.5 గ్లాస్ వరకు పోసుకోవచ్చు, 2 గ్లాసెస్ కూడా పోసుకోవచ్చు. ఎందుకంటే మనం ఆనియన్ టమాటా పేస్ట్ చేసాం కాబట్టి అది ఎంత ఉడికినా థిక్ గ్రేవీ లాగానే వస్తుందండి మనకు తినడానికి, అండ్ సూపర్ టేస్ట్ కూడా ఉంటుంది. సో నేను ఇప్పటికీ నైట్ మట్టుకే కాబట్టి ఇంతే వాటర్ కావాలనుకున్నాను. సో ఇంతే వాటర్ అయితే పోసుకున్నాను. వాటర్ పోసుకున్న తర్వాత ఒక 5 మినిట్స్ సిమ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని చికెన్ని బాగా ఉడికించుకోవాలి. చికెన్ ఉడకడానికి నాకైతే 5 మినిట్స్ అయితే టైం ఉంది కదా అండి. సో చికెన్ అయితే ఉడుకుతూ ఉంది. సిమ్ అయితే లో ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకున్నాను. ఈ 5 మినిట్స్ టైంలో సింక్ నిండా గిన్నెలు అయిపోయాయి. పిల్లలు స్కూల్ నుండి తీసుకొచ్చిన బాక్సులు, ఈవినింగ్ మేము పెట్టుకొని తాగిన టీ గిన్నె ఒకటి, పాల గిన్నె, ఇవన్నీ కూడా సింక్ నిండిపోయాయి. సో ఆ 5 మినిట్స్ టైంలో ఈ సింక్ మొత్తంలో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసేసి సింక్ను కూడా నీట్గా కడిగేసి పెడతానండి. ఈ 5 మినిట్స్ టైంలో నాకు ఆ పని కూడా అయిపోతుంది, గిన్నెలు కూడా క్లీన్ అవుతాయి. అండ్ దాని తర్వాత డిన్నర్ చేసిన గిన్నెలు మాత్రమే ఉంటాయి, వాటిని క్లీన్ చేసుకొని ఇంకా హ్యాపీగా పడుకోవచ్చు. మా పిల్లలైతే మంచిగా ఆడుకుంటున్నారండి నన్ను డిస్టర్బ్ చేయకుండా. అండ్ 5 మినిట్స్ టైం అయితే ఉంది కదా, సో సింక్ మొత్తం క్లీన్ చేసేసాను. సింక్లో ఉన్న గిన్నెలన్నీ క్లీన్ చేసి టబ్లో అయితే వేసేసుకున్నాను. ఈ 5 మినిట్స్ టైంలోనే ఒక ఆనియన్, ఒక లెమన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ 5 మినిట్స్ అయితే కంప్లీట్ అయ్యింది కదా. చికెన్ టెక్స్చర్ ఎలా వచ్చిందో చూపిస్తానండి. ఎంత మంచిగా వచ్చిందోనండి గ్రేవీ అయితే. సాల్ట్ కూడా మీకు ఏమన్నా తక్కువగా అనిపిస్తే మళ్ళీ ఒకసారి టేస్ట్ చూసుకొని సాల్ట్ అది అడ్జస్ట్ చేసుకోండి. అండ్ ఇంతేనండి సింపుల్ ప్రాసెస్. మనం ఎసరు కూడా మనం ఎంత ఎసరు పోసుకుంటామో మన ఇష్టం అండి. ఇంకా కొంచెం లూజ్గా కావాలంటే కూడా ఇంకొంచెం ఎసరు పోసుకోవచ్చు. సో Chicken Curry అయితే ఫైనల్గా ఇట్లా ఉంది. ఇంకా ఆలస్యం చేయకుండానే తినేసేయాలండి. వీరు గారు అయితే పని మీద కిందికి వెళ్ళారు తన రూమ్లోకి. తను పైకి రాగానే ఇంకా అందరం కూర్చొని Chicken Curry వేసుకొని మంచిగా అన్నం తినాలి. అండ్ ఇదేనండి ఇవాల్టి వ్లాగ్. చికెన్ అయిపోయింది కాబట్టి స్టవ్ కూడా ఆఫ్ చేసేస్తున్నాను. అనువంశి గారు, మీరు నేను చేసే Chicken Curry ఎలా చేశానో వీడియో చేయమని చెప్పారు కదా, సో ఈ వీడియో అయితే మీకోసమేనండి. నేనైతే Chicken Curry ఇట్లాగే చేస్తాను. ఓ కంప్లైంట్స్ స్టార్ట్ అయిపోయాయి ఇంకా ఇంట్లో. ఏంటి తల్లి ఏమైంది, ఎవరేమన్నారు? ఏంటి ఏంటి నీ షూ వేసుకుందా అక్క? నడువు అక్కని కోపమైదాం. ఎందుకు తల్లి చల్లి షూ వేసుకున్నావు?
నేనేం వేసుకోలేదు, వేసుకొని పేసి మమ్మీ.
వంట చేసే అంతలోపు ఇల్లంతా గందరగోళం చేసి పడేశారండి. బ్లాంకెట్స్, చెప్పులు, టీ షర్ట్స్, ప్యాంట్లు, ఇన్నర్స్ అన్నీ ఫ్లోర్ పైన పడేశారు. సో ఇంకా వీటన్నిటి సెట్ చేసేసి అదంతా కూడా మంచిగా ఒక దగ్గర పెట్టేసి వీర్ గారిని అయితే పిలవాలి తినడం కోసమని. అండ్ ఇదండి ఇవాల్టి వ్లాగ్. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. Chicken Curry మీరు కూడా ట్రై చేసి చూడండి, బాగా వచ్చిందా లేదా అన్నది కమెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వ్లాగ్తో మళ్ళీ మిమ్మల్ని కలుస్తానండి. అండ్ అందరికీ thank you so much. మరి ఉంటాను.